రెండు ఫోన్లు పట్టాలి కదా. అన్నీ వేసావా? సిమ్ సిమ్లో పెట్టు, కొంచెం స్మెల్ మాడోస్ తగ్గించు, కొంచెం కింద దించి. చాలు చాలు. ఇది నెట్ స్లో అయిపోయినట్టు ఉంది.
ఇప్పుడు నీళ్ళు వేయాలి.
పిన్ని నెట్ అయిపోయిందా మీది? అవట్లేదు, మీ ఫోన్ రావట్లేదు, మీ వీడియో కట్ చేసేస్తాను. ఫోన్ దాన్ని రావట్లేదు. చింతపండు పొల్లు వేసావా?
ఉండి వేస్తా.
మరి ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఎక్కువైపోవా?
ఏ అవ్వదు. కూరగాయ మొక్కలు మామూలుగా వేసామంటే ఎన్ని వేస్తాం చూడు బాబా.
ఎయ్, కొంచెం వెయ్యి. ఆపు.
మూత పెట్టేద్దామా?
మూత పడితే పొంగిపోద్ది, అలాగుంది అంతే.
ఉడకాలి అవి.
అవును ఉడకాలి కానీ పొంగిపోద్ది. కొంచెం పై ఫ్లేమ్ కొంచెం పైకి ఎత్తులు, మరి కాదు మరి హై కాదు మరి మీడియం కాదు, అంతే. ఆ ఉడక అంతే.
చెప్పాలి కదా మొక్కలు కింద ఉండిపోయి చెప్పొద్దా?
ఉడుకుతాయి, అవసరం లేదు, కింద మీద దొరుకుతుంది అది, అంతేనా?
ఇది స్మాష్ చేయాలి.
చూడు వాటరు ఎక్కువ ఉన్నట్టుంది, కొంచెం తీసి వాటర్ వెండి గ్లాసులోకి పప్పు వాటరు కొంచెం తీసి తేట.
ఇదా
మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. అలా తేట ఉంది. ఏ మసిగొడ్డు లేవండి, అవి వద్దు కాదు నీకు.
నల్లగా కింద రెండు సంవత్సరాలు ఏంటిది ఉతికి.
నా అది నల్లగే. ఆ పక్క ఇటు నీకు ఇది ఇస్తాను. ఆ గరిటె అవుతుందా? ఇదే వాళ్ళ గుత్తి వాళ్ళ
సరే
కింద మీద కొంచెం నేను బద్ద ఉంటేనే బాగుండు, మరీ మెత్త చేసి.
మధుమాకి ఇలా ఇటు వచ్చి మనం ఇంటికి వెళ్ళకుండా
సరే అలాగే
రోజుకు రాదా?
ఫోన్ చేయాలి దానికి.
మోహన్ పిలుద్దామా?
బాగుంది, పడుకుని టైం అయిందాడు ఇప్పుడు, లేపాలి చిన్నానికి.
మోహన్ స్వర్ణగడికి బండి మీద వచ్చామని చెప్దాం.
అలాగే.
ఇది సాంబార్, ఈవేళ సాంబార్ పొర పాడైపోతుంది.
అంతే.
నా చెయ్యి అమ్మ చెయ్యి ఒకటే రుచికి,
ఉమ్, అంతే.
తెలుసా?
అవును. ఉమ్. కింద మీద కలుపు. ఉమ్. ఏం కోసాం కదా చావా?
అలాగే.
దేనికి? ఎంతకాలం పోసేస్తారా?
నువ్వు కారం అన్నావు కాబట్టి
ఉప్పేసావు కదా బాబు,
వేస్తా వేస్తా. ఉప్పు అది
ఇందా పప్పుకి వేసావు కదా, కొంచెం తగ్గించు. ఎంతలాగా పుల్లకేయు, ఇలా తీయి, ఇలాగ మాత్రం తగ్గించు, కావాలంటే వేసుకోవచ్చా. చాలు చాలు.
ఉప్పు తర్వాతనే కలుస్తుంది, దానికి మనం గాబర పడిపోక్కర్లేదు.
ఆ, అలాగే ఉడకని, అలాగే ఉడకని వదిలే,
మీద ఉండిపోయిన మొక్కలు ఉడకవు కదా.
ఉడుకుతారే
సాంబార్ పొడి
ఇస్తా, పట్టుకో.
తెస్తాను.
ఎక్కడుంది? అందులో ఉండవు, ఇలా పట్టుకో. చూడండి.